ఈరోజు ఉప్పల్ ఎక్సైజ్ శాఖ సిఐ ఆఫీస్ గారి దగ్గరికి రావడం జరిగింది. విషయం ఏంటంటే Ramantapuram Sriramapuram colony TV colony society పరిధిలో కాలనీలో కనకదుర్గ మద్యం షాప్ ఒకటి పెట్టిర్రు. దాంతో ప్రజలకు చాలా ఇబ్బంది కలుగుతుందంట. వాళ్ళు ఒక సంవత్సరం నుంచి పోరాడుతుర్రు. వాళ్ళు పాపం చాలా ఇబ్బందుల్లో ఉండి మా RTI Rakshak human rights society దగ్గరికి వచ్చి ఏమన్నారంటే, అన్న మీరు ప్రజల తరఫున మీరు పోరాడతారు కాబట్టి మేము మీకు ఒక కంప్లైంట్ ఇస్తున్నాం, దీని మీద మీరు ఏం చేస్తారో కానీ అక్కడ నుంచి వైన్స్ ఎట్టి పరిస్థితి ఎత్తేయాలి. అక్కడ నుంచి వచ్చే పాదచారులకు కూడా చాలా ఇబ్బంది జరుగుతుంది. ఆడవారు ముఖ్యంగా ఏంటంటే అక్కడ చిన్న చిన్న కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీలకేంచి రాత్రి 8-9 గంటలకు వాళ్ళు డ్యూటీ దిగి వస్తుంటే అక్కడ ఏదైతే వైన్స్ ఉందో వైన్స్ దగ్గర తాగి మద్యపాన ప్రియులు చాలా ఇబ్బంది పెడుతున్నారు అంటే ఆడవారిని కూడా. దాని గురించి మా దగ్గరకు వచ్చి అక్కడ ఖాళీ ఆడపడుచులు మాకు చెప్తే మేము వచ్చి ఇక్కడ మన సిఐ గారికి కంప్లైంట్ చేయడానికి వచ్చినాం. ఖచ్చితంగా అక్కడ నుంచి వైన్స్ ఎత్తేయాలి. వైన్స్ ఇచ్చేటప్పుడు ఏదైతే ప్రభుత్వం ఉన్నదో తెలంగాణ ప్రభుత్వము ఇచ్చేటప్పుడు అక్కడ లొకాలిటీలో ప్రజలకు ఇబ్బంది కలుగుతుందా లేదా, గుడి బడి దగ్గర ఉందా లేదా అని చూసి ఇవ్వాలి కదా. అట్లా చూడకుండా ఈ మద్యపాన వైన్స్ అనేది పర్మిషన్ వేయడం ఎంతవరకు సమాజం అంటే ఇక్కడ వైన్స్ కూడా ఎట్లా అంటే సిండికేట్ లాగా తయారయ్యి వాళ్ళు ప్రభుత్వాన్ని ఏమైనా కావాలంటే ఇవ్వడం చేయడము, ఈ ఎక్సైజ్ శాఖ వాళ్ళకి ఇచ్చి వాళ్ళని మేనేజ్ చేసి వైన్సులు తీసుకుంటారు. ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది అనేది వాళ్ళు కూడా ఆలోచించారు. ఒక్కసారి అక్కడ సాయంత్రం 6 తర్వాత పోతే మనము మగవాళ్ళం కూడా అక్కడ నుంచి ఎవరైతే తాగరు చూడు అక్కడ నుంచి పోవాలంటే భయపడే పరిస్థితి అక్కడ ఉన్నది. మేము అది దృష్టిలో పెట్టుకొని ఇది ఖచ్చితంగా కూడా ఎక్సైజ్ శాఖ వాళ్ళు వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని అక్కడ నుంచి వైన్స్ ఎత్తేయాలనేది కంపల్సరీ మేము కోరుతున్నాము. లెటర్ అయితే ఈరోజు ఇస్తున్నాము. ఇది గిట్ట వాళ్ళు దాని మీద యాక్షన్ తీసుకోకపోయారనుకో మా RTI Rakshak human rights society తరఫున చాలా భారీ ఎత్తున కూడా కార్యక్రమాలు చేస్తాం. అక్కడ నుంచి వైన్స్ మాత్రం ఎట్టి పరిస్థితి కుదిరితే కలెక్టర్ గారి దగ్గర కూడా పోతాం, గవర్నర్ గారిని కూడా పోయి కలుస్తాం, ఆయన కూడా ఇస్తాం. సార్ ఏంది ఇది, కలెక్టర్ గారి దగ్గర కూడా పోయి కలెక్టర్ గారికి కూడా అక్కడ ఏం పరిస్థితి ఏంది, అక్కడ ఉన్న ప్రజలకు ఇబ్బంది ఏం కలుగుతుంది అనేది ఆయన కూడా ఫోటోలు మా దగ్గర ఉన్న అవి చూపించి ఎట్టి పరిస్థితుల్లో వైన్స్ మాత్రం అక్కడ నుంచి ఎత్తేయాలి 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 ఎత్తేయాలి. ఖచ్చితంగా ప్రజలకు ఇబ్బంది కలిగించే కార్యక్రమాలు ఏవి కూడా చేయొద్దు. మా RTI Rakshak human rights society తరఫున మా ఈ డిమాండ్ ఖచ్చితంగా.